శ్రీమాత్రే నమః. ఇంట్లో ధనం నిలవాలంటే amavasya రోజు ఇలా చేసి చూడండి. చాలామంది కుటుంబాలలో ఎంత శ్రమించినా, ఎన్ని వ్యాపారాలు చేసినా డబ్బు వస్తూ ఉంటుంది. కానీ అది నెల తిరిగేలోపు ఎలా ఖర్చు అవుతుందంటే వారికే తెలియకుండా ఉంటుంది. మళ్ళీ మొదలయ్యేలోపు అప్పులు కూడా చేయవలసి వస్తుంది. దీనికి కారణం మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని అని చెప్పవచ్చు. అంతేకాక నెగిటివ్ ఎనర్జీ కారణంగా ఉద్యోగంలో ప్రమోషన్ రాకపోవడం, పిల్లల్లో వెనుకబాటుతనానికి గురి కావడం, పెద్దల్లో ఆరోగ్య సమస్యలు వంటివి మొదలవుతూ ఉంటాయి. అలాంటివి సమస్యలు ఎదుర్కొనేవారు amavasya రోజున చేసే ఇంటి నివారణలు దృష్టి దోషాలను పోగొట్టడమే కాకుండా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా పారద్రోలుతాయి. అవేంటో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే ప్రతి amavasya రోజున ప్రధాన గుమ్మానికి తప్పకుండా పూజ చేసి లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. అంతేకాక నెగిటివ్ ఎనర్జీ మరియు దృష్టి దోషాలు ఇంట్లోకి రాకుండా ఒక పసుపు బట్ట తీసుకుని అందులో 2 స్పూన్ల ఉప్పు, 4 లేదా 5 లవంగాలు, 1 స్పూన్ మిరియాలు, పసుపు, కుంకుమ వేసి మూట కట్టాలి. ఆ మూటను ప్రధాన గుమ్మానికి కట్టి అగర్బత్తీలను చూపించాలి. మరియు ఆ రోజు ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో ధూపం వేయాలి. ఇలా ప్రతి amavasya రోజు చేయడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ బయటికి పారిపోతుంది. మరియు కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, సమస్యలు తగ్గి వారు అనుకున్న పనులు సజావుగా జరుగుతాయి. ధనం కూడా నిలువ ఉంటుంది. మరియు ఇంటి ప్రధాన గుమ్మానికి దిష్టి గణపతిని ఉంచుకోవడం మంచిది. ఎందుకంటే గణపతి ఎలాంటి విఘ్నాలనైనా తొలగించడానికి ముందుంటాడు. కనుక అదేవిధంగా ప్రధాన గుమ్మం ఎదురుగా తులసి చెట్టును ఉంచుకోవడం తప్పనిసరి. హిందూ సంప్రదాయంలో స్వస్తిక్కి ప్రత్యేక స్థానం ఉంది. ఇంటి ప్రధాన గుమ్మానికి ఇరువైపులా పసుపు రంగు స్వస్తిక్ వేసి కుంకుమ బొట్టు పెట్టడం వల్ల ఇంటి వాస్తు దృష్టి దోషాలు తొలగిపోతాయి. ప్రధాన తలుపుకి మధ్యలో నీలిరంగు స్వస్తిక్ గుర్తు ఉంచడం వల్ల ఇంట్లోని వారి ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. కావున మీరు ఈ amavasya రోజున ఈ నివారణ పాటించి ఇంట్లో ధనాన్ని నిలుపుకొని వృద్ధిలోకి రండి.